వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
దామచర్ల సత్య గారి నాయకత్వం, దామచర్ల సత్య గారి నాయకత్వం,
స్వామి గారి నాయకత్వం, సత్య గారి నాయకత్వం, జై తెలుగుదేశం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల సత్య గారి నాయకత్వం, స్వామి గారి నాయకత్వం, జై తెలుగుదేశం. నమస్కారం అన్న. మేము కొండేపి నియోజకవర్గం పొన్నలూరు మండలం ఎంగుపాలెం గ్రామం నుంచి ఒక పదిహేను మంది పన్నెండు మంది తెలుగు యువత మొత్తం అనుకొని తెలుగుదేశం పార్టీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయితే, అదేవిధంగా మా కొండేపి నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు గెలిచి మంత్రివర్యులు అయితే, మేము కాలినడకన వచ్చేసి తిరుమల పాదయాత్ర చేసి తిరుమల దేవస్థానాన్ని చేరుకొని మొక్కు తీర్చుకోవాలని చెప్పేసి నిర్ణయించుకున్నాము. రాష్ట్రంలో ఒక దౌర్భాగ్య పాలన నడుస్తున్న సమయంలో చంద్రబాబు నాయుడుకి జరిగిన అన్యాయం, తర్వాత దాని యొక్క ఆయనకి జరిగిన అవమానం ఏ శాసనసభలో ఒక తీర్మానం చేసుకొని మళ్ళీ ముఖ్యమంత్రికి అడుగు పెడతానని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో నిర్ణయించుకొని అతను పార్టీకి అదేవిధంగా కార్యకర్తలకి ఎంతో విధంగా చేయూతనిచ్చి తెలుగుదేశం పార్టీని గెలిపి గెలిపించి ముఖ్యమంత్రిగా అయ్యారు. రాష్ట్రంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఒక రాక్షస పాలన నుంచి విముక్తి పొందడానికి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే అదేవిధంగా బీజేపీ పార్టీ ముగ్గురు అలయన్స్లో భాగం భాగమయ్యి ఈరోజు రాష్ట్ర చరిత్రలోనే దేశ చరిత్రలోనే నూట డెబ్బై ఐదుకి నూట అరవై నూట అరవై నాలుగు సీట్లు సాధించి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. ఇక నుంచి రాష్ట్రంలో శాంతి భద్రతలు సక్రమంగా ఉంటాయి. అదేవిధంగా రాష్ట్రం డెవలప్మెంట్ అయితే నిరుద్యోగులకి ఉపాధి కలిగి ఉపాధి కల్పిస్తారు చంద్రబాబు నాయుడు గారు. ఇంతకుముందు చూసుకున్నాం, హైదరాబాద్ లాంటి నగరాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎలా నిర్మించారో మనందరికీ తెలిసిందే. రాష్ట్రంలో లాస్ట్ ఐదు సంవత్సరాల్లో జరిగిన అరాచక పాలన, ఎంత అవినీతి పాలన, ఎంత అసలు డెవలప్మెంట్ అనేది లేదు. రా రాజధానులు అంటే మూడు రాజధానులు అంటాడు, ఏదో ఒక పిచ్చి తొగ్గులకు పరిపాలన ఎలా చేస్తారో అదేవిధంగా చేసి మన ఎవరికి ఒక చిన్న రైతు కానించి పెద్ద చదువుకున్న వాళ్ళకి ఏం ఉపయోగం లేకుండా చేసి రాష్ట్రాన్ని అగోతి అధోగతి పాలు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. దేవుడి దయ వల్ల, వెంకటేశ్వర స్వామి పుణ్యం వల్ల మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయని చెప్పేసి మేము దృఢంగా నమ్మకంగా నమ్మకం నమ్ముతున్నాము.
ఎన్ని ఎన్ని రోజులు అయింది మీరు అక్కడి నుంచి బయలు?
మేము ఈరోజు ఈరోజు ఇది నాలుగో రోజు మేము పాదయాత్ర స్టార్ట్ చేసి ఈ రోజుకి మేము వంద రోజులు కంప్లీట్ చేస్తున్నాము. ఈ సందర్భంగా మాకు మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.